Padmavati super fast express రైలులో మార్పులు అయితే రానున్నాయి. కొత్తగా టైం టేబుల్ అయితే మారుస్తున్నారు ఇండియన్ రైల్వేస్. ఆ వివరాలు అయితే తెలుసుకుందాము. Hi viewers, this is Praveen. Welcome back our YouTube channel. Telugu రాష్ట్రాల్లో ప్రయాణించే ప్రధానమైన రైళ్లలో పద్మావతి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ట్రైన్ ఒకటి. అయితే పద్మావతి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ రైళ్లలో మార్పులు అయితే రానున్నాయి. అక్టోబర్ 18 నుంచి పద్మావతి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ట్రైన్లలో మార్పులు అయితే రానున్నాయి. అంటే ప్రజెంట్ మనకు దసరా వరకు కూడా నార్మల్ టైమింగ్ అయితే నడుస్తుంది. అక్టోబర్ 18 నుంచి అయితే మార్పులు అయితే రానున్నాయి. సికింద్రాబాద్ నుంచి తిరుపతి వెళ్ళే train number 12764 Padmavati super fast express train ప్రయాణ వేళలు గూడూరు స్టేషన్ నుంచి మారనున్నాయి. అంటే సికింద్రాబాద్ నుంచి యాజువల్ టైంకి అయితే పద్మావతి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ట్రైన్ అయితే బయలుదేరుతుంది. ఎక్కడి నుంచి చేంజ్ అవుతుందంటే గూడూరు స్టేషన్ నుంచి అయితే మారనున్నాయి. గూడూరుకు ఈ ట్రైన్ రెగ్యులర్గా తెల్లవారుజామున 4 గంటల 43 నిమిషాలకే చేరుకునేది. కానీ అక్టోబర్ 18 నుంచి ఈ ట్రైన్ తెల్లవారుజామున 4 గంటల 19 నిమిషాలకే గూడూరు స్టేషన్కి అయితే చేరుకుంటుంది. అంటే కొంచెం ముందుగానే గూడూరు స్టేషన్కి అయితే చేరుకుంటుంది. అలాగే తిరుపతి స్టేషన్కు ఈ ట్రైన్ రెగ్యులర్గా ఉదయం 7 గంటల 15 నిమిషాలకైతే చేరుకునేది. కానీ అక్టోబర్ 18 నుంచి పద్మావతి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ట్రైన్ తిరుపతికి ఉదయం 6 గంటల 55 నిమిషాలకైతే చేరుకుంటుంది. అలాగే పద్మావతి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ట్రైన్ కాకుండా సింహపురి, నారాయణాద్రి, అలాగే నర్సాపూర్ నుంచి నాగర్సోల్ వెళ్ళే సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ట్రైన్ వేళల్లో కూడా మార్పులు అయితే రానున్నాయి. ఆ వివరాలు తెలిస్తే మీకు ఖచ్చితంగా వీడియో అయితే చేసి పెడతాను. అలాగే ఈ పద్మావతి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ట్రైన్ని త్వరలోనే ఎల్హెచ్బి కోచెస్తో కూడా నడపనున్నారైతే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. కానీ పర్ఫెక్ట్గా మనకైతే డేట్ అయితే తెలియదు. మైసూర్ నుంచి కాచిగూడ వెళ్ళే ట్రైన్ అయితే జనవరి 4 నుంచి ఎల్హెచ్బి కోచెస్ అయితే నడుస్తుంది. Thanks for watching.